నమస్తే అండి, వంటిల్లే వైద్యశాలకు స్వాగతం అండి. మనం అల్లం గురించి తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఈరోజు ఈ అల్లం రసం క్యాన్సర్ పేషెంట్స్లో ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందామండి. అరుచి ఈ పదం ఆయుర్వేద పరిభాషలో వాడతారండి. అంటే క్యాన్సర్ పేషెంట్స్కి కీమో, రేడియో లాంటి ట్రీట్మెంట్స్ జరుగుతూ ఉంటాయి కదండి. ఈ ట్రీట్మెంట్ వలన మెడభాగం నుంచి నోటికి అందించే లాలాజల గ్రంథులు ఉత్పత్తి కావు. నాలుక కూడా చాలా డ్రైగా ఉంటుంది, వీరికి రుచి కూడా తెలియదు. ఈ అల్లం రసంతో పాటు తేనె కలిపి చప్పరిస్తూ సేవించడం వలన నెమ్మదిగా టేస్ట్ బడ్స్ మెరుగుపడతాయి, రుచిని కూడా తెలియజేస్తాయి. అయితే ఈ అల్లం రసంతో పాటు తేనె కలిపి సేవించే ప్రక్రియ ప్రతిరోజు ఒక 10 నిమిషాల పాటుగా ఎంజాయ్ చేస్తూ చప్పరిస్తూ సేవించాలండి. ఇది క్రమం తప్పకుండా చేయండి, ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అవసరమైన వారు ఈ ప్రక్రియ తప్పకుండా చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఉంటాను, నమస్తే అండి.